Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ శరత్ గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
శరత్ గారు, మీరు ఆ, పేరు ప్రఖ్యాతులు కలిగిన ఒక లాయర్గా ఉన్నారు. అయితే మీ కెరీర్ స్టార్ట్ అయ్యింది యాజ్ ఎ జర్నలిస్ట్గాని కూడా మేము విన్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ గురించి, మీ నేపథ్యం గురించి చెప్తారా?
ఒకటమ్మా, ఈ పేరు ప్రఖ్యాతి అనేది మీరు వాడుతున్న adjective. As far as I'm concerned, I'm an advocate with a good sizable number of clients, practice, everything etcetera. నా గురించి చెప్పాలా అంటే భారతదేశంలో డెబ్భై నుంచి ఎనభై శాతం మంది ప్రజలు ఎట్లయితే కష్టపడి పైకి వస్తారో అందులో ఒక భాగం నేను. ఆ బల్క్ నుంచి వచ్చిన వాడిని, ఆ గ్రూప్ నుంచి వచ్చిన వాడిని. I'm not born on lap of luxury, nor I had a very noble background or any such thing.
So gold spoon, silver spoon ఏమి లేవు, స్టీల్ స్పూన్తోనే.
ఏమీ లేవు. స్పీలు కాదు అసలు, అసలు స్పూనే లేదు. అయితే
అదృష్టవంతులేగా, అమ్మ అమ్మ చేతి గోరుముద్దలు తిన్నారు.
అది కరెక్ట్. రెండోది ఏంటంటే కొద్దిగా డిఫరెంట్ అట్మాస్ఫియర్ ఏంటంటే ours is a freedom fighters family basically. So the the entire family of ours, the entire clan, they belong to Congress. మాకు ఫ్రీడమ్ స్ట్రగుల్ అనేది ఒక లైక్ చిన్నపిల్లలకి ఎట్లయితే చందమామ కథలు చెప్తారో అట్లనే we used to be told about the police action in Telangana, in Andhra Pradesh. తర్వాత ఫ్రీడమ్ స్ట్రగుల్ ఎట్లా వచ్చింది, ఎవరెవరు ఎట్లెట్లా కాంట్రిబ్యూట్ చేసినారు, ఏ రకంగా ఈ ఫైట్ అనేది జరిగింది అనేది చిన్నప్పుడు మా పెద్దవాళ్ళంతా చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. They used to guide us that you know you need to live a life which is fruitful, you don't live for yourself, you live for the society అనే విషయం చాలా చిన్నప్పటి నుంచి చెప్పేవాళ్ళు. కాకపోతే చాలా కాలం వరకు అసలు ఈ చదువు మీద పెద్దగా అంత ఆసక్తి ఉండకపోయేదమ్మా. అదర్ then కరికులమే ఎక్కువ ఆసక్తి ఉండేది.
ఎక్కడ పుట్టారు సార్ మీరు?
నేను అంటే ఒకటి ఒకప్పటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా చెన్నూరమ్మ మాది. అది ఒక అగ్రహారం, అక్కడ కొద్దిగా బ్రాహ్మిన్ పాపులేషన్ ఎక్కువ ఉంటుంది. And I'm basically a Brahmin, అంటే వైదిక్ బ్రాహ్మిన్. నేను చిన్నప్పుడు పుట్టిన తర్వాత అసలు యాక్చువల్ నన్ను వేద పండిట్ చేయాలనుకున్నారు. అనుకుని నన్ను వేద పాఠశాలలో చేర్పించారు. చేర్పిస్తే నేను వేద పాఠశాలలో ఒక ఐదు సంవత్సరాలు వేదం చదువుకున్నాను.
సో నార్మల్ స్కూల్కి వెళ్ళలేదు మీరు?
మొదట్లో వెళ్ళలేదమ్మా. మొదట్లో అంతా వేద పాఠశాల అది ఆ యాంగిల్లోనే వెళ్ళడం జరిగింది. తర్వాత వేద పాఠశాల తర్వాత దాని తర్వాత కొంత సంస్కృతము అట్లా ఉన్న తర్వాత అంటే వేదాధ్యయనంలో ఎట్లుంటుందంటే ఉచ్చారణకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇప్పుడు వేదాన్ని ఉచ్చరించేటువంటి విధానము, తర్వాత స్వరము అంటారు. స్వరము అంటే ఎక్కడ పైకి ఎక్కడ కిందికి అనేది చెప్పడము అనేది ఒక ఉచ్చారణలో
సాధారణంగా స్వరము, స్వరాలు ఇవన్నీ కూడా సంగీతంలో వింటూ ఉంటాం.
కానీ వేదంలో కూడా స్వరభరితంగా ఉండాలంటే అట్లా ఉంటేనే వేదానికి వాల్యూ ఉంటుంది, వినడానికి ఇంపుగా ఉంటుంది.
వినడానికి వినసొంపుగా ఉంటుంది.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పలకడం కూడా చాలా కఠినమైనటువంటి పదజాలం ఉంటుంది. ఆ పదజాలాన్ని ఇప్పుడు సంత అంటారు. ఒక సెంటెన్స్ చెప్పి మళ్ళీ ఆ సెంటెన్స్ మనతో చదివించడం, మనం అనడం, తర్వాత మళ్ళీ గురువుగారు అనడం, మళ్ళీ మనం అనడం, ఆ తర్వాత ఒక సెంటెన్స్ తర్వాత రెండు సెంటెన్సులు, మూడు సెంటెన్సులు, ఆ తర్వాత వేదం పనస అంటే ఒక మొత్తం ఒక చిన్న ఒక భాగాన్ని ఒక పనస అని అట్లా వేదాధ్యయనంలో కొంత ఆసక్తి నాకు, అంటే force by force of the parents.
హ్మ్. హ్మ్.
వ్యక్తిగతంగా నాకు ఇంట్రెస్ట్ ఉందని కాదు, but my father was a great you know thinker. అంటే పిల్లవాళ్ళని ఎట్లా డెవలప్ చేయాలా అనేది. Of all the four sons and one daughter, I was more obedient to my father than anybody.
హుహు.
For me my father was my hero from the beginning. నేను మొదటి నుంచి మా ఫాదర్ మాట ఎప్పుడు జవదాటి ఎరగా. ఆయన వేద పాఠశాలలో అంటే వేద పాఠశాలలోనే ఉన్నాను. అయితే ఒకసారి ఇట్లనే నేను ఒక యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు ఒక ఆయనే నన్ను, నీ ముఖానికి నీకు వేదం వచ్చా, అసలు నీకు వేదం పనసలు వచ్చా, నీకెట్లా అంటే, అతను కూడా హీజ్ ఆల్సో ఏ Brahmin, కొద్దిగా గేలి చేసినట్టుగా మాట్లాడినాడు.
ఓకే.
అప్పుడు అతనికి అతనికి ఎట్లా చెప్పాలో అర్థం కాలే నాకు, that I have studied vedam అనేది.
హ్మ్.
లేదు నేను చదివాను నమ్మడు అన్నాడు.
సో వేదం.
అసలు ఎంతకు నమ్మా అన్నాడు. నువ్వు ఏదైనా ఒక వాక్యం నేను పలకరేంది నువ్వు చదువు, నేను నువ్వు వేదం చదివినానని నమ్ముతా అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే నేను అసలు అతనికి నేను వేదం చదువుతా అని చెప్పుకోవడం నా ఉద్దేశం కాదు. ఏదో టాపిక్ వస్తే ఏంటిది మాది మోడెస్ట్ బ్యాక్గ్రౌండ్ ఇట్లా, I come from a very you know somewhat ఫ్యా different type of atmosphere.
హ్మ్.
ఇది నువ్వు చ నేను అనలేనిది కూడా నువ్వు అనగలవా, నీకు అంత చాకచక్యం ఉందా, అంత పాండిత్యం ఉందా అన్నాడు. అంటే నేను అనను, నాది పాండిత్యం అనుకోను, but I can tell you అన్నా. ఏది ఒక వాక్యం చెప్పు అన్నాడు. అప్పుడు నేను అతనికి వినిపించినాను, నృషద్వ రసదు రసద్యో మసదబ్జ గోజ అతజ అద్రిజ అతం బృహేత్ అని చదివి వినిపించాను. వినిపించిన తర్వాత ఇప్పుడు నమ్ముతా ఇప్పుడు నమ్ముతున్నారా నేను నువ్వు చిన్నప్పుడు చదువుకున్నాను, మరి నువ్వు రెగ్యులర్గా ఇంత బ్రైట్ స్టూడెంట్ అయినావు కదా, యూనివర్సిటీలో వచ్చావు అట్లా ఇట్లా, నువ్వు ఇప్పుడు రెగ్యులర్గా ఇంకా వేదం పఠనం చేస్తావా, అంటే ప్రాక్టీస్ చేస్తావా అంటే చెయ్యనమ్మా, నాకు చేసే అలవాట్లేదు, అంటే అంత సమయం దొరకకపోయేది, అంత ఆసక్తి లేదు.
షాక్ అయ్యారా? హ్మ్.
అంటే కాకపోతే ఏకసంతగ్రాహి, ఒక్కసారి ఏదైనా చదివితే దాన్ని నేను పట్టేసుకుని కాదు, అది అట్లా అతికిపోతుంది అనమాట.
వెంటనే పట్టేసుకుంటారు. హ్మ్.
నాకు ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను మీకు. నంది తిమ్మన గారి పారిజాతాపహరణలో సత్యభామ తనకి శ్రీకృష్ణుడు తెచ్చినటువంటి ఆ పారిజాత పుష్పం ఇవ్వలేదు, తనని కాదని రుక్మిణికి ఇచ్చింది అనేటువంటి కోపంతో ఆమె ఎడమ కాలుతోని శ్రీకృష్ణుని యొక్క తలని తన్నేస్తుంది. ఆ కిరీటం కింద పడుతుంది. ఇది మనకు శ్రీకృష్ణ తులాభారంలో చక్కగా జమున గారు, ఎన్టీ రామారావు గారు నటన బ్రహ్మాండంగా.
రామారావు గారు చేసి చూపించారు.
అసలు ఆ ఆ సీన్ని మళ్ళీ ఎవ్వరు కూడా రిపీట్ చేయలేరు.
అవును.
ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు భూమి మీదికి వచ్చినటువంటి దేవతామూర్తులు, అటు రామారావు గారు కానీ జమున గారు కానీ. అయితే దాని మీదనే ఆ సందర్భానికి సంబంధించిందే నంది తిమ్మన గారి పద్యం ఒకటి ఉంది. నేను క్లాసులో ఎప్పుడు మూడో రోలో కానీ నాలుగో రోలో కానీ కూర్చునేవాడిని. నన్ను సార్ మాత్రం ఎప్పుడు ముందు రోలో కూర్చోమని ఫోర్స్ చేసేవాడు. Because of my short size ముందు కూర్చో నాకు అర్థమవుతుంది. నాకేమో మూడో రోలో కూర్చునే వాళ్ళతో కూర్చొని వాళ్ళని గిల్లడము, వాళ్ళతో ఆడుకోవడము, తర్వాత బల్పాలు తినడము, ఇట్లాంటి అన్నీ థర్డ్ క్లాస్ పనులని నాకు ఇష్టం.
<laughs>
చదువు మీద ఎక్క
అంటే ఏ క్లాస్లో నుండి మీరు జాయిన్ అయ్యారు?
నేను మళ్ళా అంటే వేదము మళ్ళా సేమ్ రెగ్యులర్గా ఒకటో తరగతి, రెండో తరగతి అట్లనే చదువుతూ వచ్చినాను. కాకపోతే because of my quickness in understanding jump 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 చాలా జంపులు చేసినాను.
jump చేయించేవారా? Right right. ఇప్పుడు లేవు కానీ అప్పట్లో ఉండేది కదా, జంప్ చేయించేవారు.
లాంగ్ జంప్ చేయించారు.
సెవెంత్ పబ్లిక్ ఉండేది కాబట్టి ఎయిత్ చదవక్కర్లేదు, నైన్త్ చదివితే చాలు.
కరెక్ట్.
ఇంకా బ్రైట్ స్టూడెంట్ అయితే ఎట్ ఏ టైం టెన్త్లో కూడా పంపించేసేవారు.
అప్ అవును. అయితే అయితే ఒకసారి ఏమైందంటే మా తెలుగు పండిట్ మాకు పద్యాలు చదివి నెక్స్ట్ డే అవి అంటే ఆయన కొన్ని పద్యాలు చెప్పి వాటిని మళ్ళీ నెక్స్ట్ డే మనం బైహార్ట్ చేసుకొని చదవాలి, చదివి వినిపించాలి. అయితే నేను మొదటి రోజున నన్ను ముందడే కూర్చుని పెట్టినాడు. అప్పుడు మాకు స్కూల్కి కొద్దిగా దూ అంటే పెద్ద ప్లే గ్రౌండ్ ఉంటుంది. ఆ ప్లే గ్రౌండ్ చుట్టూ బార్డర్గా ఈత ఈత చెట్లు ఉంటాయి అన్నమాట. రోజు స్కూల్ రిప్రజెంటేటివ్ అనేవాడు, క్లాస్ రిప్రజెంటేటివ్, ఒక ఈత బె బెత్తం తీసుకొచ్చి సార్ టేబుల్ మీద పెట్టేవాడు. అయితే ఎవరన్నా తప్పులు పోతే ఆ బెత్తం పెట్టే బడిత పూజ చేసేవాళ్ళు. ఫస్ట్ ఏమైంది, నన్ను అరే నిన్న చెప్పిన పద్యం చదువురా అన్నాడు. నాకు రాదది. అయితే నేను నేను బై హార్ట్ చెయ్యలేదు అని అన్నాను. అన్న తర్వాత బెత్తం పెట్టి ఒక రెండు దెబ్బలు వేసాడు. ఈ వెధవా అని తిట్టాడు. ఆ తర్వాత ఈ లోగడ మాకు ఊర్లలో ఎట్లుంటుందంటే క్లాస్ చెప్పుకుంటూ కూడా మధ్యలో సార్ బయటికి పోయి మళ్ళీ లోపలికి రావడం, మళ్ళీ పోవడం, మళ్ళీ రావడం. సార్ మళ్ళీ బయటికి పోయినప్పుడు నేనేం చేసినాను, మూడో బెంచ్లో పోయి కూర్చున్నా. మొదటి సీట్ నుంచి మూడో బెంచ్లోకి పోయిన తర్వాత సార్ మళ్ళీ లోపలికి వచ్చాడు. క్లాస్లోకి వచ్చిన తర్వాత నేను కనపడుతున్నాను, నేను ఇంటికి పారిపోయినానేమో అనుకున్నాడు. యాజ్ యూజువల్గా నా దొంగతనం అదే.
<laughs>
అయితే అరే వాడేట్రా శ్రీరామ్ భట్ల వాడు అని చూసేటప్పటికి నేను మూడో బెంచ్లో కూర్చున్నాను. ఏమైందిరా ఇక్కడ ఎందుకు కూర్చున్నావు నువ్వు, చదువుడు లేదు ఇంకా ఇవి వచ్చి నువ్వు తాజడ్డ కోనిత్తి వనమల్ల జడిచినట్టుగా నువ్వు పోయి మూడో సీట్లో ఎందుకు కూర్చున్నావు అని చెప్పి మళ్ళీ గద్దిరించినాడు. సో ఆయన కోపాన్ని తప్పించుకోవడానికని నాకు ఆ పద్యం వచ్చు సార్ అన్న.
అరే వెధవ, ఐదు నిమిషాల క్రితం ఆ పద్యాన్ని వచ్చు అని రాలేదన్నావు, మళ్ళీ ఇప్పుడు ఎట్లా వచ్చిందిరా నీకు, నువ్వు నాతో అబద్ధం ఆడావన్నాడు. లేదు సార్ అని అన్న. అంటే ఎట్లా అన్నాడు. అంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఆ పద్యం చదివి వినిపిస్తుంటే ఒక ముగ్గురు నలుగురు చదివేటప్పటికి నాకు ఆ పద్యం నోటికైంది, విన్నా, వచ్చేసింది.
హ్మ్. విన్నారు మీరు, వినింది వచ్చేసింది.
నేను నమ్మా అన్నాడు. అది చదువు అన్నాడు. అప్పుడు నేను చదివాను. జలజాతాది వాసవాది సుర పూజా భాజనంబై తనర్చు లతాంతాయుదు కన్న తండ్రి శిరమచ్చో వామపాదమునందన్నె లతాంగి నాథుల్ నేరముల్ చేసరేని పేరన్నిక గల కాంతలు ఉచిత వ్యాపారములు నేర్తురే. అంటే నువ్వే సర్వస్వము, నువ్వే దైవము అని నిన్ను నమ్ముతూ నీ నిన్ను ఫాలో అవుతున్న ఒక భార్యని నువ్వు చిన్న చూపు చేస్తే, నువ్వు ఆమె ప్రేమకు సరైన విధానంలో రెస్పాండ్ కాకపోతే నిన్నేం చేస్తుంది ఆడది కాలుతోంది అన్నకుంటే అని. అంటే జలజాతాది వాసవాది సుర పూజా భాజనం అంటే బ్రహ్మాది ఆదిగా గల దేవతలు ఏ నుదిటినైతే పూజిస్తారో, ఎక్కడ తిలకం పెడతారో, దేన్ని దైవ సమానంగా చూస్తారో, అతి పవిత్రంగా చూస్తారో, అట్లాంటి ఆ నుదిటిని, ఆ పాల భాగాన్ని అచ్చో వామపాదమునందన్నే అంటాడు. అంటే ఎంత సరళంగా, ఎంత ఈజీగా చెప్తాడు.
హ్మ్.
అబ్బా ఎంత ఈజీగా ఎడమకాలుతో కొట్టేసింది ఈ రుక్ అంటే సత్యభామ అని. అంటే this is what has made me rather do great many things in life.
హ్మ్.
తర్వాత మళ్ళీ నేను ఎప్పుడైతే నన్ను వేద పాఠశాలలోనే ఉంచుతాము, వేదమే చదివిస్తాము అని అంటే నేను భయపడ్డాను. ఎందుకంటే అంత కష్టపడి కఠోరమైన దీక్షతో వేదం సంస్కృతం చదువుకొని మళ్ళీ పూజారులు అవ్వడము, మళ్ళీ బ్రాహ్మణులు అవ్వడము, అడక్క తినడం, ఎంత చేసినా కానీ బ్రాహ్మణ్ణి బిచ్చగాడిగా చూసేటువంటి సాంప్రదాయం ఉండేది.
అప్పట్లోనా?
ఏముంటుంది అంతే.
ఓకే.
అప్పుడు మా దగ్గర బ్రాహ్మణులలో ఏం చేసేవాళ్ళు, డెబ్బై శాతం మంది బిచ్చమెత్తుకొని బతికేవాళ్ళు. ఈ ఇది అంతా బాధ అనిపించింది. తర్వాత మా బంధువులలోనే ఫ్రీడమ్, ఆ పౌరోహిత్యం కూడా ఏందమ్మా మళ్ళా లాస్ట్కి అడుక్కోవడమే, వాడు దయదలిచి ఇచ్చిందే తీసుకోవాలి.
కొంతమంది పౌరోహిత్యం అంటారు, అది చేసేవారు.
ఇప్పటిలాగా డిమాండ్ డిమాండ్ ఏం లేదు లేదు. తర్వాత ఎప్పుడో ఒకసారి ఏ పండుగలకు పబ్బాలకు కొంత బిజీ షెడ్యూల్ ఉంటుంది. రోజు ఇంట్లో గిన్నెలు కొట్లాడితే దరిద్ర రేఖలు, చాలా అంటే చాలా దుర్భరమైనటువంటి దరిద్రం ఉంటుందన్నమాట.